ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. కొత్త ఆవిష్కరణల ద్వారా నిర్మించే జాతీయ రహదారుల నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. రాష్ట్ర రెవెన్యూ శాఖలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం వంటి నిర్మాణాల కోసం రెండవ విడత భూ సమీకరణ చేపట్టామని మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. వార్తల వివరాలు. జాతీయ రహదారుల నిర్మాణంలో నాణ్యతకు ప్రాధాన్యతనిస్తున్నామని కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లాలో చేపట్టిన బెంగళూరు, కడప, vijayawada ఆర్థిక కారిడార్ నిర్మాణ పనుల్లో 4 గిన్నిస్ రికార్డులు సాధించిన సందర్భంగా కేంద్ర మంత్రి దృశ్యమాధ్యమం విధానంలో నిర్వహించిన కార్యక్రమంలో అమరావతి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ బెంగళూరు, vijayawada ఆర్థిక కారిడార్ 4 గిన్నిస్ రికార్డులను సాధించడం అభినందనీయమన్నారు. కొత్త ఆవిష్కరణల ద్వారా జాతీయ రహదారులను నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని, ఈ ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈ కారిడార్కు అమరావతి బెంగళూరు రహదారిగా నామకరణం చేయాలని కేంద్ర మంత్రిని కోరారు. రాష్ట్ర రెవెన్యూ శాఖలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర మంత్రులు, కార్యదర్శులతో ముఖ్యమంత్రి ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆదాయార్జన, పెట్టుబడులు, ఆన్లైన్ సేవలు, వాట్సాప్ గవర్నెన్స్ వంటి అంశాలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం రెవెన్యూ శాఖలో పట్టాదారు పాసుపుస్తకాల పంపిణీ, సర్వే, ఫిర్యాదుల పరిష్కారం వంటి అంశాలపై దిశానిర్దేశం చేశారు. రీసర్వే ప్రక్రియ ద్వారా రెవెన్యూ రికార్డులను నవీకరణ చేపడుతున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
రేపు రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆలోచిస్తున్నాం. మీరు అన్ని డిపార్ట్మెంట్ ఇది ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్లకు మొత్తం సర్వే పూర్తయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఇచ్చిన తర్వాత భవిష్యత్తులో ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కూడా ఆటోమేటిక్గా చేసి ఈకేవైసీ తీసుకొని రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పాస్బుక్ కూడా ఈకేవైసీ ఎంత టైం తీసుకున్నారు టెక్నాలజీ ఆడిట్ చేయగలిగితే కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాంటి సిస్టాన్ని టెక్నాలజీ ఉపయోగించుకొని ముందుకు పోవాలనుకుంటున్నాం.
బాలికల విద్య సామాజిక మార్పునకు, దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని ఒడిశా రాష్ట్ర గవర్నర్ కంబంపాటి హరిబాబు అన్నారు. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలంలోని ఉంగుటూరులో నివేదిత గురుకులం నూతన భవనం ప్రారంభోత్సవంతో పాటు ద్వితీయ వార్షికోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నిన్న ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ హరిబాబు మాట్లాడుతూ గురుకులం విద్యతో పాటు క్రమశిక్షణ, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందన్నారు. బాలికల విద్యకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యతనిస్తున్నాయని చెప్పారు. ప్రాథమిక విద్యకు బలమైన పునాది ఉండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానం 2020ను తీసుకువచ్చిందని తెలిపారు. రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా Vijayawada లోని ప్రభుత్వ సిద్ధార్థ వైద్య కళాశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. రక్తదానం చేసిన వారికి ధ్రువపత్రాలను అందజేశారు. అనంతరం సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ రక్తదానం ప్రతి ఒక్కరూ చేయాల్సిన సామాజిక బాధ్యత అన్నారు. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయని, రక్తదానం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మంత్రి పేర్కొంటూ,
ఈ రక్తదాన శిబిరాల ద్వారా ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్ కావచ్చు, ఎవరిదైనా ఒక యూనిట్ రక్తంతో ముగ్గురు ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. యువత ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అనేకమైన సంస్థలు ఇవాళ యువజన సంస్థలు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, అదేవిధంగా ఎన్ఎంఓ ఇవాళ సంయుక్తంగా ముందుకు వచ్చి చాలా మంది రక్తదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి రక్తదానం ఇవ్వడం వల్ల ఏ రకమైన నష్టం లేదు, పైగా లాభం అవుతుంది. మనం ఇచ్చిన రక్తం 48 గంటల్లోనే మళ్ళీ రావడం జరుగుతుంది. రక్తదానం వల్ల ఈ రెడ్ బ్లడ్ సెల్స్, ప్లాస్మా లేదా ప్లేట్ సెల్స్ ఇన్ని రకాలుగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది.
పేదల ఆరోగ్య సంరక్షణకు ముఖ్యమంత్రి సహాయ నిధి దోహదపడుతుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 25,98,000 రూపాయల చెక్కులను 57 మంది లబ్ధిదారులకు నిన్న అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏడాదిన్నర కాలంలో ఒక్క పాలకొల్లు నియోజకవర్గంలోనే 9,80,00,000 రూపాయలను అందించామని చెప్పారు. ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. అర్హులైన వారు వైద్య ఖర్చుల కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయం అందజేస్తామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి PSLV C62 రాకెట్ను ఈ ఉదయం 10:18 ఇస్రో ప్రయోగించింది. EOS N1తో పాటు Bharat, United Kingdom, Thailand, Brazil, Spain, Nepal తదితర దేశాలకు చెందిన మరో 14 చిన్న ఉపగ్రహాలను ఈ రాకెట్ తీసుకువెళ్లింది. ఈ ప్రయోగ వివరాలను ఇస్రో చైర్మన్ వి నారాయణన్ పాత్రికేయులకు వెల్లడించారు. ప్రయోగం మొత్తం 4 దశల్లో పూర్తి కావాల్సి ఉందని, మూడో దశ వరకు బాగానే జరిగిందని, ఆ తర్వాత కొంత అంతరాయం ఏర్పడిందని తెలిపారు. మూడో దశ చివర్లో రాకెట్ నిర్దేశించిన మార్గంలో వెళ్లలేదని, సమస్యకు గల కారణాలను విశ్లేషించి వివరాలను ప్రకటిస్తామని ఆయన తెలియజేస్తూ.
The performance of the vehicle up to the end of, close to the end of third stage was as expected. Close to the end of the third stage, we are seeing little more disturbance in the vehicle roll rates, and subsequently there is a deviation observed in the flight path. We are analyzing the data and we shall come back at the earliest.
దేశానికి కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల అభివృద్ధిలో జాప్యానికి కారణమయ్యే సమస్యలను పరిష్కరించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న proactive governance and timely implementation ప్రగతి సమావేశాలు దోహదపడ్డాయి. ఇందులో భాగంగా ప్రగతి సమావేశం ద్వారా నిర్మితమైన మహారాష్ట్రలోని నాగపూర్ ఎయిమ్స్ ప్రాజెక్టు గురించి ఈరోజు తెలుసుకుందాం. మహారాష్ట్ర తూర్పు భాగంలోని విదర్భ ప్రాంతంలో ఆరోగ్య సంరక్షణ కోసం నాగపూర్లో అఖిల భారతీయ వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ ప్రాజెక్టు అక్టోబర్ 7, 2015న ప్రారంభమైంది. దీనికోసం 1577 కోట్ల రూపాయలను కేటాయించారు. నిర్మాణ సమయంలో పలు పరిపాలనా సమస్యలు తలెత్తాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2017 ఆగస్టు 30న ప్రగతి యంత్రాంగం కింద ఈ ప్రాజెక్టును సమీక్షించారు. కేంద్రీకృత పర్యవేక్షణ, అమలు సవాళ్లను సకాలంలో పరిష్కరించడంతో ఈ ప్రాజెక్టు 2021 డిసెంబర్ 30న పూర్తయింది. దీంతో నాగపూర్ ప్రజల ప్రజారోగ్య సంరక్షణకు కీలకంగా నిలిచి లక్షలాది మంది పౌరులకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. ప్రపంచ స్థాయి ఆరోగ్య సంరక్షణను పొందడంలో ప్రాంతీయ అసమతుల్యతలను సరిదిద్దాలనే ప్రధానమంత్రి సంకల్పాన్ని ప్రగతి సమావేశం ప్రతిబింబిస్తుంది. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, క్రీడానగరం, రైల్వే ట్రాక్ వంటి నిర్మాణాల కోసం రెండవ విడత భూ సమీకరణ చేపట్టామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. పల్నాడు జిల్లా పెదకూరుపాడు మండలం కర్లపూడి లేమల్లె గ్రామంలో రెండవ విడత భూ సమీకరణ ప్రక్రియను మంత్రి ఈరోజు ప్రారంభించారు. స్థానిక శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్తో కలిసి రైతుల నుంచి అంగీకార పత్రాలను స్వీకరించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ రెండవ దశ భూ సమీకరణలో 2654 ఎకరాలకు నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. రెండవ దశలో ఇప్పటి వరకు మొత్తం 7 గ్రామాలకు గాను 4 గ్రామాల్లో భూసేకరణ ప్రారంభమైందని మంత్రి వివరించారు. యువతే దేశ భవిష్యత్తు అని చాటి చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద అని ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఒంగోలులోని కొత్తపట్నం బస్టాండ్ కూడలి వద్ద ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కొత్త ఆవిష్కరణల ద్వారా నిర్మించే జాతీయ రహదారుల నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. రాష్ట్ర రెవెన్యూ శాఖలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం వంటి నిర్మాణాల కోసం రెండవ విడత భూ సమీకరణ చేపట్టామని మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.